లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో, మేము నాయకులమని ముద్ర వేసుకున్న ప్రతి నాయకుడు కూడా ఆ గ్రామ ప్రజల కోసం పాటుపడాలని నేను చెప్తున్నాను. ఎవరికైనా కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళకి ఏది అవసరమో చూసి, సచివాలయంలో ఇప్పుడు కొత్తగా మనము వితంతు పెన్షన్ అనేది మొన్ననే స్టార్ట్ చేశాం. కాబట్టి ఈ 30వ తేదీ వరకు టైం ఉంది కాబట్టి సచివాలయంలో సిబ్బంది అందరూ కూడా, కోవూరు నియోజకవర్గంలో సచివాలయ సిబ్బంది మొత్తానికి చెప్తున్నాను నేను, అందరూ కూడా ప్రజలకి అందుబాటులో ఉండి ఆ పెన్షన్ ఎన్రోల్ చేయాలని చెప్పి, అదేవిధంగా ఈ రోజు ఇక్కడ ఈ మత్స్యకారులకి ఎవరికైనా కొంతమందికి ఈ మత్స్యకార భరోసా పడకపోతే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందో కనుక్కొని జేడీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని సచివాలయం సిబ్బందితో మాట్లాడి లోకల్ నాయకులు వాళ్ళతో వాళ్ళకి తెలిపి, ఎఫ్డిఓలు కానీ ఎవరు కానీ వాళ్ళకి తెలిపి వాళ్ళకి కూడా న్యాయం చేయాలని చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ జేడీ గారు మత్స్యకారుల కోసం చాలా పథకాలు చెప్పారు. అవన్నీ కూడా మా మత్స్యకార గ్రామాల్లో జేడీ గారు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టి సచివాలయాల్లో మీ మత్స్యకార సిబ్బందిని కూర్చోబెట్టి ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఏమున్నాయో, ఏం బెనిఫిట్స్ వాళ్ళకి వస్తాయో, ఏం సబ్సిడీలు వాళ్ళకి వస్తాయో మీరు గ్రామాల్లోకి రావాలి, వాళ్ళ దగ్గర కూర్చోవాలి, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఎంతో మంది వాళ్ళకి ఏం బెనిఫిట్స్ వస్తాయో వాళ్ళు తెలియని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీరు ఆ అవేర్నెస్ ప్రోగ్రాంలు, ప్రతి ప్రభుత్వం ఎన్నో పథకాలు ఇస్తుంది, ఆ పథకాలు ప్రజల దాకా తీసుకుపోయే ఇది నాయకులకి ప్లస్ ఉద్యోగస్తులకి, అధికారులకి అందరికీ కూడా ఉండాలి. అదేవిధంగా ఈ రోజు